దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. Nadipinchu vakya swaram అనే మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును ప్రియ కుమారుడనైన యేసు ప్రభువుల వారి పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియచేస్తున్నాం. మీరందరూ బాగున్నారు కదా? చాలా సంతోషం. క్రైస్తవుని జీవితానికి ప్రార్థన చాలా ప్రాముఖ్యం. అలాగే దేవుని వాక్యం కూడా చాలా ప్రాముఖ్యం. వాక్యము చేత మనమందరము కూడా నడిపించబడాలి. అందుకే మా యూట్యూబ్ ఛానల్ పేరు Nadipinchu vakya swaram అని పెట్టుకున్నాను. ప్రతి క్రైస్తవుడు వాక్యము చేతనే నడిపించబడాలి. ఎందుకంటే వాక్యం మనల్ని బ్రతికిస్తుంది, వాక్యం మనల్ని ముందుకు తీసుకుపోతుంది. ఈరోజు దేవుని వాక్యంలో నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి ఒక సంగతిని మీ ముందర పెట్టాలని నేను అనుకుంటున్నాను. నాకు వచ్చినటువంటి ఆలోచన, నేను చదివినటువంటి ఆ దేవుని వాక్యంలో దేవుడు నాకు బయలుపరిచినటువంటి కొన్ని సంగతుల్ని మీ ముందర పెట్టాలని నేనైతే ఆశపడుతున్నాను. ఏంటి ఆ సంగతులు అంటే, బైబిల్లో పురుషుల గురించి మనం కొద్ది రోజులు మాట్లాడుకోబోతున్నాం. పురుషుల జీవిత చరిత్ర, వారి నుంచి మనం ఏమి నేర్చుకోవాలి అనేటువంటి విషయాలను చాలా క్షుణ్ణంగా మనకు అర్థమయ్యే విధంగా మనం మాట్లాడుకునేదానికి ఇష్టపడుతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే, దీవెనకరంగా ఉంటే Nadipinchu vakya swaram అనేటువంటి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కమెంట్ పెట్టండి. దేవాతి దేవుడు ఇంకా మనల్ని అందరినీ దేవుని యొక్క కృపలో ముందుకు కొనసాగునట్లుగా దేవుడే మనకు సహాయం చేయును గాక. ఆమేన్. ప్రియులారా, ఈరోజు పురుషుల జీవిత చరిత్రలో ఈరోజు నేను తీసుకున్నటువంటి మొట్టమొదటి పురుషుడు ఎవరంటే ఆయన పేరు ఆదాము. ఈ భూమి మీద మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే ఆదాము. ఆదామును గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఒక చిన్న ప్రార్థన చేసి ఆదామును గురించినటువంటి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ప్రార్థన చేద్దామా? ప్రేమ స్వరూపి అయినటువంటి తండ్రి, దయగలిగిన దేవుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. ప్రభా, ఇదిగో ఈ శనివార దినం ప్రభా, ఈ సాయంకాలం 7:30 ప్రాంతంలో ప్రభా నిన్ను స్తుతించి ఘనపరిచే మంచి భాగ్యాన్ని మీరు ఇచ్చినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తుంటున్నాను.
పురుషుల జీవిత చరిత్రలో ఈరోజు మొట్టమొదటి పురుషుడు నా ప్రభా ఆదామును గురించి మేము మాట్లాడుకోబోతున్నాం. ఆదాము జీవితంలో నుంచి మేము ఏం నేర్చుకోవాలో ఆ సంగతులన్నిటిని కూడా ప్రభా మాకందరికీ కూడా మీరు నేర్పించమని ప్రార్థన చేస్తుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఎంతమంది బిడ్డలు చూస్తున్నారో వింటున్నారో నైనా మీరు జ్ఞాపకం చేసుకోండి. నైనా కొంతమంది బిడ్డలు అనారోగ్యాల చేత ఉన్నారు. అయ్యా అటువంటి బిడ్డలని జ్ఞాపకం చేసుకోండి, ఆరోగ్యాలను మీరు దయచేయండి. కొంతమంది ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పులలో, ఊబిలో నా ప్రభా ఉన్నటువంటి బిడ్డలు ఉన్నారు. వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క సమస్యల నుంచి నా ప్రభా మీరు లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాను. కొన్ని కుటుంబాల్లో శాంతి, నెమ్మది, సమాధానం లేనటువంటి స్థితిలో ఉన్నారు ప్రభా. వారిని కూడా జ్ఞాపకం చేసుకొని శాంతిని, నెమ్మదిని, సమాధానాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాను. ఈ లైవ్ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను దీవించండి. అవును ప్రభా నాయన, ఈ కార్యక్రమం అనేక మంది ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా మీరు దీవించండి, బలపరచండి. మా ప్రభువా నీకు కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది రక్షించబడి ప్రభా, ఇదిగో నా తండ్రి నాయన నీ రక్షణ మార్గంలోనికి నడుచున్నట్లుగా మీరే నీ గొప్ప కృపను కనికరాన్ని చూపెట్టమని నాయనా ఈ దినమందు ధ్యానించబోతున్న ఈ మాటలన్నింటినీ మీరే జ్ఞాపకం చేసుకోండి. నిలబడుతున్నది నేను, కానీ మాట్లాడుతున్నటువంటి దేవుడు మీరు ప్రభా. గనుక మీరే నన్ను మరుగు చేసి మీరే మాట్లాడి మహిమ తెచ్చుకొనమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ మనవలన్నీ నీ సన్నిధిలో పెట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ఈ దినం మొట్టమొదటిగా పురుషుల జీవిత చరిత్రలో నుంచి మనం తీసుకున్నటువంటి మొట్టమొదటి పురుషుడు ఎవరంటే ఆదాము. ఆదాము జన్మం ఒక ప్రత్యేకమైనటువంటి జన్మం. ఆదాము ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి. ఎందుకు చెప్తున్నానంటే మనమందరం పుట్టినటువంటి విధంగా ఆదాము పుట్టలేదు. ఆదామును దేవుడు తన స్వహస్తాలతో చేశాడు, మట్టితో చేశాడు. ఈ భూమి మీద మనుషుల లెక్కలో మొట్టమొదటి మనిషి ఎవరంటే ఆదాము. ఈ ఆదాములో నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి కొన్ని సంగతులను మనం చాలా జాగ్రత్తగా విందాము, చాలా జాగ్రత్తగా తెలుసుకుందాం. మొట్టమొదటిగా మనం చూస్తే ఆదాములో నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి మూడు విషయాల్లో ఈరోజు మొట్టమొదటి విషయాన్ని మీ ముందర పెడుతున్నాను. ఏంటి ఆ విషయం అంటే దేవుని వాక్యంలో చూద్దాం. ఆది కాండం 5వ అధ్యాయం. ఆది కాండం 5వ అధ్యాయం మొదటి వచనాన్ని చూద్దాం. ఆదాము వంశావళి ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసెను. గమనించండి ప్రియులారా, దేవుడు ఆదామును దేవుని పోలికగా చేశాడు. మనకు అర్థమవుతున్నటువంటి సంగతి ఏంటంటే, దేవుని పోలిక ఆదాము. చాలా మంది మనుషుల మైండ్ సెట్ లో ఉన్నటువంటి ఒక డౌట్, ఒక అనుమానం. ఏంది అనుమానం అంటే, అసలు దేవుడు ఎలా ఉంటాడు, దేవుడు ఎలా ఉంటాడు? చాలా మంది రకరకాలుగా దేవుడు ఎలా ఉంటాడంటే రకరకాల రూపాలు, రకరకాల ఆకారాలు, రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. దేవుడు అంటే ఇదిగో పలానా రూపంలో ఉంటాడు, దేవుడు అంటే పలానా విధంగా ఉంటాడు, దేవుడు అంటే పలానా ఆకారంలో ఉంటాడు అనేటువంటి విధంగా మనుషులు రకరకాలుగా దేవుని గురించినటువంటి ఊహలు, అపోహలు చాలా మందికి ఉంటూ ఉన్నాయి. అయితే ఆ అన్నిటికీ సమాధానం చాలా స్పష్టంగా దేవాతి దేవుడు బైబిల్లో రాసి పెట్టాడు. దేవుడు ఎలా ఉంటాడు అని అంటే దేవుని పోలికలో ఆదాముని చేశాడు, అంటే మనిషిని చేశాడు. దేవుని పోలిక మనిషి. దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే, మనిషి ఎలా ఉన్నాడో అలాగే దేవుడు కూడా ఉన్నాడు. మనిషికి రెండు చేతులు ఉన్నాయిగా, దేవుడికి కూడా అంతే. మనిషికి రెండు కాళ్ళు ఉన్నాయిగా, దేవుడికి కూడా అంతే. మనిషి ఏ విధంగా ఉన్నాడు, మనిషి పోలిక. ఇంకా మీకు మనకు అర్థమయ్యే విధంగా మనం మాట్లాడుకోవాలంటే, ఒక అద్దంలో మనల్ని మనం చూసుకున్నప్పుడు మనం ఎలాగున్నామో అద్దం అలాగే చూపిస్తుంది కదా మన ప్రతిబింబాన్ని. అలాగే దేవుడు కూడా యాజ్ it is గా ఆయన ఎలా ఉన్నాడో మనిషి కూడా అలాగే ఉన్నాడు. ఆదాము జీవిత చరిత్రలో నుంచి మొట్టమొదటిగా మనం నేర్చుకుంటున్నటువంటి పాఠం ఏంటి? ఆ పాఠం అంటే ఆదాము దేవుని పోలిక. దేవుడు ఎలా ఉన్నాడు, దేవుడు ఎలా ఉంటాడు అనేటువంటి చాలా మంది మనుషులలో ఉన్నటువంటి ఒక అనుమానం, ఒక డౌట్ కి ఈ రోజున సమాధానం, నా సమాధానం ఏంటంటే, మనిషి ఎలా ఉంటాడో దేవుడు కూడా అలాగే ఉంటాడు. ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన రూపం, ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన ఆకారం, ఆయనకంటూ ప్రత్యేకత అంటూ మనం ఏదేదో ఊహించుకోకూడదు. కానీ మనిషి ఎలా ఉంటాడో దేవుడు కూడా అలాగే ఉంటాడు. ఆదాము జీవితంలో నుంచి మూడు గుణ లక్షణాలు, మూడు పాఠాలు మనం నేర్చుకోవాలి. వాటిల్లో మొట్టమొదటి చెప్పేశాను, దేవుడు ఎలా ఉంటాడో దానికి ఉదాహరణగా ఆదామును మనం చూడొచ్చు. దేవుని పోలిక ఆదాము గనుక. ఇకపోతే రెండవ దాన్ని మనం చూద్దాం. ఆదాములో నుంచి మనం ఏమి నేర్చుకోవచ్చు? అదే ఆది కాండములోనే రెండవ అధ్యాయం చూడండి, 2వ అధ్యాయం 7వ వచనాన్ని చూద్దాం. దేవుడైన యెహోవా నేల మంటితో నరుణ్ణి నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. దేవుడు ఆదామును ఎలా చేశాడు అనేటువంటి సంగతిని మనం చూసాం. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుడు నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మాయెను. మనిషిని దేవుడు ఎలా చేశాడంటే తన స్వహస్తాలతో చేశాడు. దీంతో ఏముందయ్యా అని మీరు అంటారేమో, దీంతో ప్రత్యేకత ఏముంది, మనం నేర్చుకునే సంగతి ఏముందని మీరు అంటారేమో. ఉన్నది. ఏమున్నదంటే, ముందు ఆదాము కంటే ముందు దేవుడు సృష్టిని చేశాడు. భూమిని, ఆకాశమును, సూర్యుడిని, చంద్రుడిని, ఇంకా సమస్తము అంతటిని దేవుడు చేశాడు. చెట్లు కావచ్చు, ఈ సృష్టిలో ఉన్న సమస్తాన్ని దేవుడే చేశాడు. ఎలా చేశాడంటారు? దేవుడు ఎలా చేశాడు? తెలిసిన వాళ్ళు చాలా సింపుల్గా చెప్పేస్తారు. ఎలా చేశాడంటే నోటి మాటతో చేశాడు. కలుగును గాక ఆకాశమా, కలుగును గాక, ఆకాశం కలిగిపోయింది. భూమి కలుగును గాక, భూమి కలిగింది. చెట్లు కలుగును గాక, జంతువులు కలుగును గాక. ప్రతిదీ దేవుడు నోటి మాటతో చేశాడు. ప్రతిదీ ఈ భూమి మీద లేదా ఈ సృష్టిలో ఉన్న సమస్తము దేవుడు నోటి మాటతో చేశాడు. కానీ మనిషి దగ్గరకు వచ్చేసరికి మనిషిని ఎలా చేశాడు దేవుడు అంటే తన స్వహస్తాలతో చేశాడు. అంటే తన చేతులతో చేశాడు. నేల మంటిని తీసి ఒక బొమ్మని చేసి వాని నాసికారంధ్రములలో జీవ వాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. దేవునికి స్తోత్రం. దేవుడు మనిషిని తన స్వహస్తాలతో చేశాడు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఏంటి ఆ విషయం అంటే, చెప్పడం వేరు, చేయడం వేరు. చెప్పడం అంటే నోటితో చెప్పేస్తా ఉంటాం కదా. ఎలా చెప్తాం నోటితో అంటే, ఈజీగా ఒక పని చెప్పేస్తాం, అటు చెయ్యి, ఇటు చెయ్యి, అక్కడికి పో, ఇక్కడికి పో అని. కానీ ఆ పనిలో ఉన్నటువంటి కష్టం, ఆ పనిలో ఉన్నటువంటి ఆ శ్రమ ఏదైతే ఉంటుందో చేసే వాళ్ళకి తెలుస్తుంది. చాలా మంది అంటా ఉంటారు, చెప్తే కాదండోయ్, చేసి చూపించండి అప్పుడు తెలుస్తుంది మీకు కూడా విషయం అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. చెప్పడం సులభం, కానీ చేయడం చాలా కష్టం. మరి ఆదామును దేవుడు చాలా సింపుల్గా నోటితో ఆదాము కలుగును గాక అంటే, మనిషి కలుగును గాక అంటే ఈజీగా కలిగిపోయి ఉండేవాడు. అవునంటారా కాదంటారా? ఖచ్చితంగా కలిగిపోయి ఉండేవాడు. కానీ దేవుడు ఎలా చేశాడంటే నోటి మాటతో చేయలేదు, కానీ తన స్వహస్తాలతో చేశాడు. దీంతో మనకు ఏమర్థమవుతుందంటే దేవుని యొక్క ప్రేమ మనిషి మీద ఎలా ఉందో ఒకసారి మీరు ఆలోచించండి. దేవుడు అంత అమితంగా మనిషిని ప్రేమించాడు కనుక అందుకని ఆదామును తన స్వహస్తాలతో చేస్తున్నాడు. మీకు అర్థమయ్యేదానికి ఒక మాట చెప్పనా? చాలా మంది అంటా ఉంటారు, అయ్యా ఈరోజు నా చేతులతో వంట వండి పెడతాను అంటారు. నా చేతులతో ఏం బయట నుంచి తెప్పించి పెట్టచ్చు కదా, మరి నీ చేతులతో ఎందుకు వండి పెడతావు? ఎందుకంటే నేను అంతలా ఇష్టపడుతున్నాను, అంత ప్రేమ నాకు ఉంది కాబట్టి నేను నా చేతులతో వండి పెడతాను. దేవుడు కూడా మనిషి ఎడల తనకున్నటువంటి ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎలా వెల్లడిపరుస్తున్నాడు అని అంటే ఆయన తన స్వహస్తాలతో మనిషిని చేసి. ఈ మాట అర్థమయ్యేదానికి దేవుని వాక్యంలో నుంచి ఒక చిన్న మాటని మనం చూడొచ్చు. ఎక్కడ ఉంటుంది ఆ మాట అంటే ఒకసారి మనం దాన్ని చూద్దాం. యోహాను సువార్త మనందరికీ చాలా పరిచయమైనటువంటి మాట, 3వ అధ్యాయం. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనాన్ని చూద్దాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. అక్కడ ఫుల్ స్టాప్ ఉంది, అందుకని అక్కడ వరకే చదివా. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. లోకం అంటే దేవుడు దేశాన్ని లేదా లోకాన్ని ప్రేమించాడు. ఒక మహాకవి అన్నాడు, లోకమంటే మట్టి కాదు, దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అన్నాడు. అంతే కదా. లోకం అంటే ఏంది? మనుషులు కదా. మరి లోకాన్ని దేవుడు ప్రేమించాడంటే ఎవరిని ప్రేమించాడు? మనుషులనే కదా దేవుడు ప్రేమించాడు. ఎంతలా ప్రేమించాడంటే తన ప్రాణాన్ని మన కొరకు పెట్టాడు. తన ప్రాణాన్ని మన కొరకు, తన రక్తాన్ని మన కొరకు కార్చాడు. నేను అంటాను, చాలా మంది అంటా ఉంటారు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వంటే నాకు ఇష్టం, ప్రేమిస్తున్నాను అని చెప్తా ఉంటారు. కానీ ఆ ప్రేమ నోటి మాటలతోనే ఉంటది, చేతలతో ఉండదు.
చేతలతో చేసి చూపించరు. కానీ చేసిన ఎలా చేస్తారంటే ఏదో చెయ్యాలి కాబట్టి చేస్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభు మనల్ని ఎలా ప్రేమించాడు దేవాతి దేవుడు అంటే ఆయన ప్రాణాన్ని కూడా మన కొరకు పెట్టాడు. అందుకని దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దానికి నిదర్శనం ఆదామును ఎంతో ప్రేమించెను. ఎలా అంటే దేవుడు నోటి మాటతో చేసేస్తే చాలా సులభంగా అయిపోయేవాడు ఆదాము, కానీ తన స్వహస్తాలతో చేశాడు. అందుకని నేను అంటాను, ఆయన మనుషులను ఎంతో ప్రేమిస్తున్నాడు. ఈ కార్యక్రమాన్ని చూస్తున్నా వింటున్నా నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, నిన్ను కూడా నన్ను కూడా సమస్త మనుషులందరినీ కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు, ఎంతో ప్రేమిస్తున్నాడు. అందుకే ఆదాము జీవితంలో నుంచి రెండవది మనం నేర్చుకుంటున్నాం. ఏమి నేర్చుకుంటున్నామంటే ఆయన మనుషుల ఎడల ప్రేమ కలిగి ఉన్నాడు. లేకపోతే ఆదాము జీవితంలో నుంచి మనం నేర్చుకోవాల్సిన మూడవ ప్రాముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఒకసారి మళ్ళీ ఆది కాండానికి వచ్చేద్దాం రండి. ఆది కాండము 2వ అధ్యాయం 20వ వచనాన్ని చూద్దామా? ఆది కాండం 2వ అధ్యాయం 20వ వచనాన్ని చూద్దామా? అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టెను. మళ్ళీ ఆ మాట నేను చూస్తున్నాను, చదువుతున్నాను చూడండి. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టెను. కొన్నిసార్లు నాకు ఒక ఆలోచన వస్తూ ఉంటది. ఏమని ఆలోచన వస్తుంటదంటే, పిట్టలను చూస్తాం, ఎన్నో రకాలైన పిట్టలు ఉన్నాయి కదా, ఎన్నో రకాలైన జంతువులు ఉన్నాయి కదా, ఎన్నో రకాలైనటువంటి చేపలు ఉన్నాయి కదా. ఒక్కొక్క దాని పేరు చూస్తూ ఉంటే చాలా విచిత్రంగా ఉంటుంది. ఉదాహరణకి మనకు అర్థమయ్యేదానికి, చీమ చాలా చిన్నది కదా, చాలా చిన్న జీవరాశి కదా. ఆ చిన్న జీవరాశికి చీమ అని ఎవరు పేరు పెట్టారు? ఎవరు పెట్టారంటారు? ఎవరు పెట్టారంటే బైబిల్ అంటుంది ఆదాము పెట్టాడు. చిన్న ఆ జీవరాశికి చీమ అని, పెద్ద జీవరాశి, పెద్ద జంతువు ఏనుగు, దాని పేరు ఏనుగు అని. అందంగా ఉంటుంది, దాని పేరు నెమలి అని. స్పీడ్గా పరిగిస్తుంది, దాని పేరు లేడీ అని.
క్రూర మృగం, దాని పేరు సింహం అని. ఎట్టా అసలు ఆలోచించి పెట్టాడు మనకైతే తెలియదు. నేను ఒక మాట అంటాను, దేవుడు ఆలోచనకర్త కదా. మనం ఆరాధిస్తున్న దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త కదా. ఆలోచనకర్త అయినటువంటి దేవుడు యొక్క స్వరూపం కదా ఎవరు? ఆదాము. ఆలోచనకర్త అయినటువంటి దేవుని స్వరూపం ఆదాము గనుక అందుకని ఆయన బాగా ఆలోచించి మైండ్కి బాగా పొదును పెట్టి ప్రతి దానికి ప్రతి దానికి పేర్లు పెట్టాడు. సమస్త జీవరాశులన్నిటికీ పేర్లు పెట్టేశాడు. ప్రతి జీవికి, పిట్టలకు పేరు పెట్టాడు, జంతువులకు పేర్లు పెట్టాడు, జలచరాలు, మొత్తం సమస్త జీవరాశులన్నిటికీ పేరు పెట్టాడు. ఇంకొక విచిత్రం ఏంటంటే, దేవుడు ఆదాముకి ఇచ్చినటువంటి ఒక మంచి స్పెషల్ ఏంటంటే తన భార్యకు కూడా తనే పేరు పెట్టుకున్నాడు. వాస్తవానికి మనం వివాహాలు చేసుకుంటాం కదా, మనకు వచ్చేటువంటి భార్యకి మనం పేరు పెడతామా? పెట్టం. ఎలా చేస్తాము అంటే ముందే అడగతాం, ఈ అమ్మాయి పేరు ఏం పేరు? వివాహం చేసుకోకముందే అడుగుతాం కదా, ఈ అమ్మాయి పేరు ఏం పేరు అంటే వాళ్ళ పుట్టింట్లో ఏ పేరు అయితే పెడతారో ఆ పేరు చెప్తారు. మీరు అనొచ్చు, అయ్యా కొంతమంది వివాహాలు చేసుకునేటప్పుడు ఆ పేర్లు సెట్ అవ్వకపోతే మార్చుకుంటారు కదా అని. అది క్రైస్తవత్వం కాదు పేర్లు మార్చుకునేది. నేను దేవుని లెక్కలో చెప్తున్నాను అన్నమాట. దేవుడు ఆదాముకి ఇచ్చిన ఒక మంచి స్పెషల్ చూడండి, తన భార్యకి తనే పేరు పెట్టుకున్నాడు. నమ్మరా? చూడండి, ఆది కాండము 3వ అధ్యాయం, ఆది కాండము 3వ అధ్యాయం 20వ వచనం చూద్దాం. ఆదాము తన భార్యకు హవ్వా అని పేరు పెట్టెను, ఏలయనగా ఆమె జీవము గల ప్రతి వానికి తల్లి. చూశారు కదా ఎంత అద్భుతంగా ఉందో. ఆదాము తన భార్యకు ఏమని పేరు పెట్టుకున్నాడంట? స్వీటీ అని పేరు పెట్టుకున్నాడా? లల్లి పప్పి అని పేరు పెట్టుకున్నాడా? ఏం పేరు పెట్టుకున్నాడంట? హవ్వా అని పేరు పెట్టుకున్నాడు. తన భార్యకు తనే పేరు పెట్టుకున్నాడు, జీవరాశులన్నిటికీ పేరు పెట్టాడు. నేనంటాను, నీవు ఇప్పుడు ఏ జీవరాశిని చూసినా ఇది పలాని పెట్టని, ఇది పలాని జంతువని, ఇది పలాని జీవరాశి అని నీకు ఎలా తెలిసింది, నీకెవరు చెప్పారు అనంటే ఒకే ఒక కారణం. ఏంటి ఆ కారణం అంటే అన్నిటికీ పేర్లు పెట్టింది ఆదామే. తన భార్యకు కూడా పేరు పెట్టుకునింది ఆదామే.
ఆదాములో నుంచి మనం తెలుసుకుంటున్నటువంటి మూడవ సత్యం ఏంటంటే, ఆదాము సమస్తము జీవరాశులు అన్నిటికీ కూడా పేర్లు పెట్టాడు. మూడు సంగతులు నేను చెప్పుకుంటూ వచ్చాను ఆదాము జీవితంలో నుంచి. మొట్టమొదటిది, దేవుడు ఎలా ఉంటాడో దాన్ని చూపించినటువంటి వాడు ఆదాము. రెండవది, దేవుని ప్రేమ ఎలా ఉంటుందో ఆదాములో నుంచి మనం తెలుసుకున్నాం. మూడవది, ప్రతి దానికి పేర్లు పెట్టింది ఆదామే. ఇంతవరకు బాగుంది కదా? ఇప్పుడు చెప్పినంత ఇంతవరకు బాగుంది కదా? చాలా బాగుంది కదా? అయితే ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఏంటి అసలు విషయం అంటే, ఆదాము భూమి మీద 930 సంవత్సరాలు బ్రతికాడు. తాను బ్రతికిన సంవత్సరాలు 930 సంవత్సరాలు ఆదాము భూమి మీద బ్రతికాడు. ఆదాము జీవితం రెండు విధాలుగా మనం చూడొచ్చు. ఫస్ట్ ఏదెను తోటలో చూడొచ్చు. సెకండ్ ఏదెను తోట నుంచి బయటికి వచ్చేసినప్పుడు చూడొచ్చు. ఏదెను తోటలో ఆదాము జీవితం ఎలా ఉండింది? ఎలా ఉండింది అంటారు? నేను అంటాను, ఏదెను తోటలో ఆదాము జీవితం చాలా అందంగా ఉండింది. కష్టం అనేది తెలియదు, ఆకలి అనేది తెలియదు, దాహం అనేది తెలియదు. దేవుడు అంతలా ఏదెను తోటలో ఆదామును చూసుకుంటూ ఉన్నాడు. ఆదాముకు ఏదెను తోటలో దిగులు అనేది, వ్యసనం అనేది, శ్రమ అనేది, కష్టం అనేది ఏదీ లేదు. ఈ దిగుళ్ళు, శ్రమలు, కష్టాలు, చెమటలు అన్ని ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి తెలుసా? ఏదెను తోట నుంచి బయటికి వచ్చేసాడు కదా, అప్పుడు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, ఏదెను తోటలో ఉన్నప్పుడు తన జీవితం బాగుండింది. ఏదెను తోట నుంచి బయటకు వచ్చినప్పుడు తన కష్టాలు పడ్డాడు. నేను అంటాను, ఏదెను తోట నుంచి బయటకు వచ్చి తన కష్టాలు పడ్డానికి గల కారణం ఏంటి? మనందరికీ తెలుసు. ఏంటి ఆ కారణం అంటే, దేవుడు తినవద్దన్నటువంటి ఆ పండుని ఆదాము తిన్నాడు. ఎవరు తినిపించారు? ఎలా తిన్నాడు? తన చేతులతో కోసుకుని తిన్నాడా? దేవుడు చెప్పాడు కదా, ఏమని? ఇదిగో తోట మధ్యలో ఉన్నటువంటి ఆ పండుని తింటే దాన్ని తిని దినమున నిశ్చయముగా నువ్వు చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. మరి ఎలా తిన్నాడు అని అంటే, తనంతట తాను తినలేదు. దేవుడు తనకు సహాయంగా ఇచ్చినటువంటి భార్య లేదా స్త్రీ, లేదా ఆయనే పేరు పెట్టుకున్నాడుగా హవ్వ అని. ఈ హవ్వ ఏదైతే ఉందో సర్పము చేత మోసగించబడినదై అప్పుడు ఏం చేసిందో తెలుసా? తినవద్దన్నటువంటి పండుని తను తినింది.
తనకు మాత్రమే కాదు, తీసుకొని వచ్చి ఎవరికి ఇచ్చింది? తన భర్తకు కూడా ఇచ్చింది, ఆదాముకు కూడా ఇచ్చింది. ఇద్దరు తినేశారు. తిని వెంటనే ఏం జరిగిందంటే, వాళ్ళు దేవుడు చెప్పిన విధంగా, దేవుడు వాళ్ళకు ఆజ్ఞ ఇచ్చిన విధంగా వాళ్ళ జీవితాలను వాళ్ళు శ్రమలో లేదా కష్టాల్లో వాళ్ళు పడడానికి ప్రారంభించారు. దేవుడు వచ్చి పిలుస్తూ ఉన్నాడు, ఆదాము ఎక్కడున్నావు? ఎక్కడున్నాడంటే దేవుని దగ్గరకు రాకుండా చెట్ల సాటున దాగుకుంటున్నాడు. ఎందుకంటే దిగంబరులు అని తెలిసిందంట వాళ్ళకి, మేము దిగంబరులుగా ఉన్నాము అని తెలిసిందంట. నీకెవరు చెప్పారు, ఎందుకు దాగుకుంటున్నావు అంటే దేవునికి అర్థమైపోయింది, నేను తినవద్దన్న పనిని తిన్నావా? చెప్పేశాడు ఆదాము, నేను కాదయ్యా, ఎవరు తిన్నారు? అవ్వ తినింది, నాకు ఇచ్చింది. ఏమవ్వా? నేను కాదయ్యా, సర్పమునను మోసపుచ్చినందున నేను తింటున్నా. నేను ముగ్గురిని శపించాడు దేవుడు. శపించి ఏదెను తోటలో నుంచి అవ్వను ఆదామును వెళ్ళగొట్టెను అనే మాట ఉంటది. వెళ్ళగొట్టినంటే ఇక మీదట నువ్వు ఏదెను తోటలో ఉండకూడదు, నా మాట నువ్వు వినలేదు, నా మాట మీరావు. ఎవరి మాట విన్నావు? నీ భార్య మాట విన్నావు. అందుకనే కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నావు. భార్యలారా, మీ భర్తలకు కష్టాలు తెచ్చేటువంటి వాళ్ళంగా, శ్రమలు తెచ్చే వాళ్ళంగా ఉండకండి. మంచి సలహాలు ఇచ్చే వాళ్ళగా ఉండండి, మంచి చేసే వాళ్ళగా ఉండండి. సమూయేలు మొదటి గ్రంథంలో 25వ అధ్యాయములో మనం చూస్తే ఇద్దరు భార్య భర్తలు కనబడతారు, నాబాలు, అబీగయీలు. నాబాలు మొరటోడు, మోటోడు, ఏమీ తెలీదు, ఎవరితో ఎట్ట మాట్లాడాలో తెలీదు, ఎవరిని ఏ విధంగా హెచ్చరించాలో తెలీదు. కానీ అబీగయీలు ఉంది, అతని భార్య చాలా తెలివి కలిగిన స్త్రీ. దావీదు నాబాలు మీదకి యుద్ధానికి వచ్చేటప్పుడు, అయ్యయ్యో దావీదు తలుచుకున్నాడంటే నా భర్తని చంపేస్తాడు, మాకున్నదంతా తీసుకుని వెళ్ళిపోతాడు అని చెప్పి ఏం చేసింది తెలుసా? తన భర్తకు మేలు జరిగేదానికి తన భర్త పక్షాన నిలబడి తన మంచి పని చేసి పెట్టింది. యుద్ధం రాకుండా, తన భర్తకు నష్టం జరగకుండా ఆపింది అబీగయీలు. మంచి భార్య, భర్తకు మంచి చేసింది, మంచి భార్య అబీగయీలు. మరి హవ్వ భర్తను కోరి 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 ఎక్కడ తీసుకొచ్చి పెట్టిందంట? కష్టాల్లో తీసుకొచ్చి పెట్టింది. నేను అందుకే అంటాను, భార్యలు భర్తలకు ఎలా ఉండాలంటే భారంగా ఉండకూడదు, శ్రమలు కష్టాలు తెచ్చిపెట్టే వాళ్ళగా ఉండకూడదు. ఎలా ఉండాలంటే భర్తకు మంచి జరిగేటట్టే ఉండాలి. ఈ 930 సంవత్సరాలు ఆదాము బ్రతికిన కాలమైతే నేను అంటాను, ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు ఏదెను తోటలో సరిగ్గా క్లారిటీ తెలీదు, ఎన్ని సంవత్సరాలు బయట ఉన్నాడో తెలీదు. నేనేమనుకుంటానంటే ఒకవేళ ఏదెను తోటలో ఓహో అంటే ఒక 100 సంవత్సరాలు ఉన్నాడేమో ఊరికే. మిగిలిన 830 ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? బయట ఉన్నాడు. అంటే తన జీవితంలో సంతోషంగా ఉన్నటువంటి రోజుల కంటే కూడా తన జీవితంలో కష్టాలు పడినటువంటి రోజులు ఎక్కువ. ఈ కష్టాలు ఎవరి వల్ల వచ్చాయంటే తన భార్య వల్లే తను కష్టపడినట్టు విధంగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అందుకనే నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను చివరిలో. ఏంటి ఆ మాట అంటే, భార్యలు భర్తలకు సలహా ఇవ్వచ్చు, కానీ భర్తలుగా ఉండేటువంటి వాళ్ళు ఖచ్చితంగా భార్య ఇచ్చిన సలహాని చాలా పరిశీలన చేసి ఫాలో అవ్వాలా. అంటే దీన్ని చేస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏమవుతుందని బాగా ఆలోచించి ఆలోచించి ఫాలో అవ్వాలా. గుడ్డిగా తన చెప్పింది కదా అనుకుని దూరేసినారా ఏం జరిగిందో తెలుసా? ఆదాము బ్రతుకు కష్టాలు, శ్రమలు. ఈ శ్రమలకి కష్టాలు అంతటికి కారణం తన భార్య హవ్వనే. ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి నా ప్రియ దేవుని జనాంగమా, నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, ఆదాము జీవితాన్ని మీ ముందర పెట్టాను. పురుషుల జీవిత చరిత్రలో మొట్టమొదటి మనిషి ఆదాము. ఆదాములో నేర్చుకోదగినటువంటి కొన్ని విషయాలు మీ ముందర పెట్టాను. అంత మాత్రమే కాదు, ఆదాము కష్టపడ్డానికి కారణం కూడా మీ ముందర పెట్టాను. అందుకనే నేను చివరిలో ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఏంటి ఆ మాట అంటే, నీవు దేవుని మాట కాకుండా ఎవరి మాట విన్నా సరే నీ జీవితాన్ని నువ్వు కష్టాల పాలు తెచ్చుకుంటావు. నీ భార్య మాట అయినా సరే, లేకపోతే నీ బిడ్డ మాట అయినా సరే, దేవుని కంటే ఎక్కువగా ఎవరి మాట కూడా వినను గాక, వినకూడదు. యేసయ్యే అన్నాడు కదా, ఏమన్నాడు? నాకంటే ఎక్కువగా దేన్ని ప్రేమించినా నాకు పాత్రుడు కాడు. నీ తల్లిని కావచ్చు, నీ తండ్రిని కావచ్చు, నీ బిడ్డను కావచ్చు, నీ వస్తువు కావచ్చు, నీ వాహనం కావచ్చు, దేనినైనా సరే ఎక్కువగా ప్రేమిస్తే దేవుడు అన్నాడు నాకు పాత్రుడు కాడు, అంటే నా వాడు కాదు వాడు. కనుక ఎక్కడైనా తెలుసుకుందాం, అన్నిటికంటే మిన్నగా, అందరి మాటల కంటే మిన్నగా దేవునికే ప్రాధాన్యత ఇద్దాం, దేవుణ్ణే ఘనపరుచుకుందాం, దేవుని దీవెనలు పొందుకుందాం. అటువంటి మహా గొప్ప కృప ఈ కార్యక్రమం వినినా చూసినా మీ అందరికీ దేవుడు దయచేయును గాక. అందరికీ వందనాలు. Praise the Lord.